Jesus said, that is not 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 the freedom I am talking about. Not about India being independent or a republic. In verse 34. If you commit sin, you are not free, అయ్యో మీరు మీరు మాట్లాడుతున్నటువంటి రాజకీయ ఇది ఇది ఇండిపెండెంట్ స్వతంత్ర రిపబ్లిక్ దాని గురించి వచనం పాపం చేస్తే మీరు స్వతంత్రులు కాదు పాపం ప్రతివాడు పాపమునకు బానిస పాపము చేయ ప్రతివాడు ఎవ్రీవన్ ప్రతివాడు క్రిస్టియన్ నాన్ క్రిస్టియన్ క్రైస్తవులు క్రైస్తవులు కానివారు బాప్టైజ్డ్ క్రిస్టియన్ నాట్ బాప్టైజ్డ్ క్రిస్టియన్ బాప్టిజం తీసుకున్నవారు బాప్టిజం తీసుకొని క్రైస్తవులు టంగ్ స్పీకింగ్ క్రిస్టియన్ నాట్ టంగ్ స్పీకింగ్ అన్య భాషలో మాట్లాడే క్రైస్తవులు అసలు భాషలు రాని క్రైస్తవులు వెర్మేర్ హూ దే ఆర్ ఎవ్రీవన్ ప్రజలు ఎవరున్నా ఎక్కడున్నా ఎవరైనా కమిట్ సిన్ వారు పాపం చేస్తే యు ఆర్ అ స్లేవ్ యు ఆర్ నాట్ ఫ్రీ అంటే అర్థము నువ్వు స్వతంత్రుడు కాదు పాపానికి నువ్వు బానిసవు బట్ వర్స్ 36 36వ వచనం ఇఫ్ ద సన్ ఆఫ్ గాడ్ మేక్స్ యు ఫ్రీ యు విల్ రియల్లీ బి ఫ్రీ దేవుని కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై యు కెనాట్ ఫ్రీ యువర్ సెల్ గమనించు నిన్ను నీవే స్వతంత్రుడగా చేసుకోలేవు యు నో వెన్ పీటర్ వాస్ లాక్డ్ అప్ ఇన్ ప్రిజన్ బై హెరడ్ మరి హేరూదు చేత పేతురు చరసాలలో బంధించబడినప్పుడు సో మెనీ చైన్స్ అండ్ సోల్జర్స్ అరౌండ్ హిమ్ అతను చుట్టు కూడా సంకిలు వేయబడ్డాయి చుట్టు సైన్యం కాపలా కాస్తున్నారు హి కుడ్ నాట్ మేక్ హింసెల్ఫ్ ఫ్రీ పేతురు చరసాలలో తనను విడిపించుకోలేకపోయాడు గాడ్ కుడ్ సెట్ హిమ్ ఫ్రీ ఫ్రమ్ దట్ ప్రిజన్ అయితే అట్లాంటి ఘోరమైన చరసాలలో నుంచి దేవుడు అతన్ని స్వతంత్రులకు చేసి విడిపించాడు అక్కడ ఉన్నటువంటి ఆ గొలుసులు దంపివేశాడు ఓపెన్ ద ప్రిజన్ డోర్ చరసాల తలుపులు తెరిచాడు అండ్ కేమ్ అవుట్ యాస్ ఎ ఫ్రీ బయటికి నడుచుకొని వచ్చాడు టు ద ప్రేమీథింగ్ అండ్ గేమ్స్ టెస్టమని అతను ప్రార్థిస్తున్న ఇంటికి వెళ్ళాడు తన సాక్ష్యం చెప్పాడు వన్ డెట్ ఈ సేం చెప్పాడు ఐ ఫుల్ డోస్ చేంజ్ నాకు ఉన్నటువంటి రామా సైనికుల సంఖ్యలు తెంపి వేసి తలుపులు తోచి వేసాను డోర్స్ ఓపెన్ ఇట్ లైక్ శాంసంగ్ తలుపులు తోచేసి ఎట్లా అనుకుంటున్నారు సమ్సోన్ లాగా తోసాను అది కాదండి దిస్ టెస్ట్మోని ఈస్ అతని సాక్ష్యం ఒకటే ఐస్ టైడ్ అఫ్ చేంజ్ అనేకమైనటువంటి సంఖ్యలతో బంధించబడ్డారు

కెన్ ఆఫ్టర్ మీటింగ్ మేక్ ఐ ఇట్ నాట్ బ్రేక్ నీ సొంతంగా ఎంత ప్రయత్నించినా కూడికి అయిపోయాక నువ్వు తీర్మానం చేసుకున్నా నీ సొంత శక్తితో ఈ పాపపు అలవాటు నుంచి నువ్వు తప్పించుకోలేవు నేను నీ కూడా కూడా నేను అట్లాంటి పాపం జయించలేకపోయాను కోపం ఇఫ్ యు ఆర్ గెటింగ్ యాంగ్రీ యు ఆర్ ఎ స్లేవ్ గమనించు నీకు త్వరగా కోపం వస్తుంటే ఆ యొక్క కోపానికి నువ్వు బానిస గో టు గాడ్ బి ఆనెస్ట్ అండ్ సే ఐ యామ్ ఎ స్లేవ్ దేవుడి పాదసన్నిధికి పొండి దేవా నేను ఇంకా బానిసగానే ఉన్నానని చెప్పండి యు ఆర్ ఇన్ ఎ ప్రిజన్ అయ్యా నేను చెరసాలలో ఉన్నా అని చెప్పండి ఐ వాస్ ఇన్ దట్ సేమ్ ప్రిజన్ నేను అట్లాంటి చెరసాలలో నేను కూడా ఉన్నా ఐ వాస్ సచ్ ఎ స్లేవ్ టు యాంగర్ నేను కోపానికి ఎంతో బానిసను ఐ వాస్ ఎ స్లేవ్ టు డిస్కరేజ్‌మెంట్ డిప్రెషన్ నేను ఎంతో నిరాశకు నిస్పృహలకు బానిసగా ఉండేవాడిని ఇట్స్ ఎ ప్రిజన్ అది ఒక చెరస చెరస ఐ కుడ్ నాట్ ఫ్రీ మై స నన్ను నేను స్వతంత్రులుగా చేసుకోలేకపోయాను

మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన మీరు నిజంగా స్వతంత్రులై ఉందరు మరొక మంచి మాట మీతో చెప్తాను వాట్ గాడ్ డి ఫర్ మీ హీ విల్ డూ ఫర్ యూ దేవుడు నా జీవితంలో ఏ కార్యం చేశాడో అదే దేవుడు నీ జీవితంలో చేయగలరు యూ మే హావ్ ఫేవరెట్ చిల్డ్రన్ అమంగ్ యువర్ చిల్డ్రన్ యాజ్ అ ఫాదర్ ఇది బట్ గాడ్ హెస్ గాట్ నో ఫేవరెట్ చిల్డ్రన్ మీ ఇంటిలో మీ పిల్లలందరిలో కూడా మీకు ప్రియమైన పిల్లలు కొంతమంది ఉండొచ్చేమో గానీ నీకు పరలోకపోతే పక్షపాతం లేదు అందరూ ప్రియులే మేనీ ఇండియన్ ఫాదర్స్ ఆర్ గోట్ ఫేవరెట్ చిల్డ్రన్ చాలా మంది భారతదేశ తండ్రులకు తమ పిల్లలే కానీ కొంతమందిని చాలా అధికంగా ప్రేమిస్తారు వన్ డాటర్ వన్ సన్ ఎల్డర్ సన్ ఓరస్ సన్ పెద్ద కొడుకు అంటే బాగా ఇష్టమో చివర కొడుకు అంటే ఇష్టమో పెద్ద కూతురంటో చివరి కూతురంటో కొంతమందికి ప్రత్యేకమైన ప్రేమ ఉంటుంది తెలుగు అయితే దేవుడు అట్లాంటివాడు కాదు ఐ అమ్ నాట్ ఎస్ స్పెషల్ ఫేవరెట్ గాడ్ నేను దేవునికి ప్రత్యేకమైన పీతి పాత్రను కాను ఏ జీసస్ పర్చెస్ డ్యూ విత్ ఇస్ బ్లడ్ యూ ఆర్ యాస్ ఫ్రెషస్ టు హిమ్ అస్ యెసు క్రీసు ప్రవర్తన అమూల్యమైన రక్తంతో నిన్ను కొన్నప్పుడు నేనెంత అమూల్యమైన వాడనో నువ్వు అంతే అమూల్యమైన వాడు వాట్ ఇస్ ద డిఫరెన్స్ అయితే భేదం ఏంటి గాడ్ గేవ్ యూ అ చెక్ ఫర్ 1 కోర్ దేవుడు నీకు కోటి రూపాయల చెక్ ఇచ్చాడు గాడ్ గేవ్ మీ అ చెక్ ఫర్ 1 కోర్ దేవుడు నాకు కూడా కోట్ రూపాయల చెక్ ఇచ్చాడు ఐ టుక్ ఇట్ టు ద బ్యాంక్ అండ్ క్యాష్ ఇట్ అండ్ బికేమ్ అ రిచ్ మ్యాన్ నేను బ్యాంక్ ఎళ్ళి తీసుకొచ్చేసి నేను ధనవంతునైపోయాను యు కీప్ ఇట్ ఇన్‌సైడ్ ద డ్రాయర్ అండ్ వాచ్ టెలివిజన్ నువ్వు ఏం చేస్తున్నావ్ బ్యాంక్ ఎళ్ళకుండగా డ్రాయర్ లో పెట్టేసి టీవీ చూస్తున్నావ్ అండ్ యు ఆర్ పూర్ ఇక నువ్వు దరిద్రుడిగా పేదవాడిగా ఉండిపోయావు యు కాంట్ సే గాడ్ షోడ్ సం ఫేవర్ టు మీ ఇదిగో దేవుడు అతని మీద ఎక్కువ ప్రేమ చెప్పడం చెప్పలేవు యు డోంట్ రీడ్ ద బైబల్ ఏంటంటే ను బైబిల్ చదవడం లేదు యు డోంట్ రీడ్ వాట్ జీసస్ పర్చేస్డ్ ఫర్ యు ఆన్ ద క్రాస్ యేసు ప్రభువు మీద తన నిన్ను కొన్నాడు ఎందుకు కొన్నాడు తెలియదు నీకు దయ్యం నిన్ను మోసగించాడు Don't let him deceive you any more ఇక దయ్యము ఇక మీదట నిన్ను మోసగించనియ్యకుండా జాగర్తపడు ద ప్రామిసెస్ ఆఫ్ గాడ్ ఆర్ లైక్ చెక్స్ గాడ్ గివ్స్ యు దేవుని వాగ్దానాలు కూడా దేవుడు మనకిచ్చే ఆ చెక్కులు వంటివి హియర్ ఇస్ అ చెక్ ఇది ఒక చెక్కు మనకుంది యు షల్ కాల్ హిస్ నేమ్ జీసస్ వి రెడ్ ఇట్ సేవ్ యు your sin ఇదిగో ఆయనకు యేసునుడు పేరుపెట్టుదువు ఆయన తన ప్రజలను వారి పాప నుండి వి రక్షించును మత్తయు 121 మరెకటి సవార్త 121 హియర్ ఇస్ అనదర్ చెక్ మరొక చెక్ ఉంది చూడండి రోమన్ 6:14 రోమలిక్రాసిన పత్రిక 6:14 sin no longer rule over you పాపం మీ మీద ప్రభుత్తమొచ్చేయదు రోమా 6:14 హియర్ ఇస్ వన్ మోర్ చెక్ మరొక చెక్ చూడండి 1 కొరింథీ 10:13 మొదటి కొరింథీ 10:14 god will never allow you to be tempted more than you are able to bear నీవు సహించగలిగిన దానికంటే కూడా అధికముగా ఎక్కువగా దేవుడి శోధింపబడనీయడు ఎవ్రీ టెంప్టేషన్ ప్రతి విధమైనటువంటి శోధనలో తప్పించుకునే మార్గము కూడా చూపిస్తుంది ఇవన్నీ దేవుడికి ఇచ్చే చెక్కులు వెన్ యూ గెట్ చెక్ ఫ్రమ్ సంబడి ఎవరి దగ్గర నుంచి అయినా ఈ యొక్క చెక్కు నీకు వస్తే ఫ్రేమ్ ఇట్ అప్ అది అద్దానికి ఫ్రేమ్ కట్టి గోడకు మేకేసి కొడితే మనీ విల్ యు గెట్ ఎంత డబ్బు వస్తుంది కిందకి 0 అది ఏమీ రాదు సున్నా ఇఫ్ యు లుక్ ఎట్ ఇట్ ఎవరీ డే ప్రతి రోజ ఆ చెక్ ని చూసుకొని మరలా గోడకు కొట్టేసుకుంటే యు వోంట్ బికమ్ ఎ రిచ్ మ్యాన్ యు విల్ బి పూర్ నికు ను ధనవంతురావు డబ్బుర్ద ఇంకా పేదోడు అవుతా వాట్ షుడ్ యు డు విత్ దట్ చెక్ ను ఏం చేయాలి నీకొచ్చిన చెక్కుతో టేక్ ఇట్ టు ద బ్యాంక్ ను బ్యాంకు తీసుకెళ్ళు దిస్ హస్ బీన్ సైన్డ్ బై ద రిచ్ెస్ట్ మ్యాన్ ఇన్ ఇండియా అయ్యా భారతదేశంలో ధనికుడు సంతకం పెట్టిన చెక్ ఇది గివ్ మీ ద మనీ ఇదుగో నాకు డబ్బు దట్ ఇస్ వాట్ ఐ డిడ్ నేను చేసింది అదే

ఆ యొక్క చెక్ నువ్వు తీసుకోవాలి బ్యాంక్ కి వెళ్ళాలి వెన్ యూ గో టు ద బ్యాంక్ దే విల్ సే సైన్ అట్ ద బ్యాంక్ కనక వాళ్ళు బ్యాంక్ కి వెళ్ళినప్పుడు వాళ్ళు అంటారు చెక్కు ఇచ్చావు మంచిదే కానీ ఎనక నువ్వు సంతకం పెట్టు అంటారు దిస్ మ్యాన్ సిగ్నేచర్ ఇన్ ద ఫ్రంట్ ఇస్ నాట్ ఇనఫ్ యు మస్ సైన్ అట్ ద బ్యాక్ ఆల్సో ఆ డబ్బు కలిగిన వ్యక్తి ముందు సంతకం పెట్టాడు అది సరిపోదు నీకు డబ్బు కావాలంటే చెక్కును వెనక తిప్పి దేవు సంతకం పెట్టు సో యు సేస్ దట్ ఇక్కడ కూడా అదే మాట చెప్పబడుతుంది యు మస్ట్ యాడ్ యువర్ ఆమేన్ టు దట్ చెక్ దెన్ ఓన్లీ యు గెట్ ఇట్ కనక నువ్వు ఆ యొక్క సంతకానికి ఆ చెక్కుకు వెనక అవును అని నువ్వు కూడా చెప్పాలి యు మస్ సే yes lord this is for me అవును ప్రభువా ఈ వాగ్దానాన్ని నా కొరకే ఐ సీ ఎ ప్రామిస్ నేను ఒక వాగ్దానం చూస్తున్నాను సిన్ విల్ నాట్ రూల్ ఓవర్ యు పాపము మీ మీద ఇకను ప్రభుత్వము చేయదు సైన్ జీసస్ క్రైస్ యేసు ప్రభు సంతకం పెట్టి చెక్ ఇచ్చాడు టేక్ ఇట్ టు ద బ్యాంక్ ఆఫ్ హెవెన్ నేను పరలోకు బ్యాంక్ వెళ్తాను ఐ రైట్ ఆన్ ద బ్యాక్ ఐక వెనక రాస్తాను ఆమేన్ అవును ప్రభువా ఇట్ విల్ లైక్ దట్ ఇన్ మై లైఫ్ అవును ప్రభువా అట్లా జరుగును గాక ఇట్ ఇట్ వెంటనే వాగ్దానం పొందుతారు సమయం సమయం పడుతుంది బికాజ్ ఇన్ ఫర్ ఫర్ సో ఎందుకంటే చాలా కాలం బ్రతికేవు కదా బట్ విల్ అయితే అయితే జరుగుతుంది టేక్ అ టైం ద ద టు కమ్ అవుట్ ఆఫ్ ఈజిప్ట్ అండ్ ఎంటర్ ఎంటర్ ల్యాండ్ ల్యాండ్ మరి నుంచి బయటికి వచ్చి వాగ్దాన వెళ్ళడానికి కొంత వారికి డే ఏ రోజు వచ్చింది మరుసటి రోజే వారు వాగ్దాన దేశంలో ప్రవేశించలేదు కమ్ వారు బయటకు సో ఆ రీతిగానే ఇట్ మే టేక్ లిటిల్ టైం బట్ యు విల్ గెట్ దేర్ అయితే కొంత సమయం పడుతుంది కానీ వాగ్దాన ఫలమును అనుభవిస్తావు బట్ యు విల్ నెవర్ గెట్ దేర్ ఇఫ్ యు జస్ట్ మెమరైజ్ ది ప్రామిసెస్ అండ్ డోంట్ రైట్ ఆమేన్ టు టేక్ ఇట్ టు గాడ్ కేవలం ఆ వాగ్దానాలను మెదడులో పెట్టేసుకొని ప్రభు అవును ఇది జరుగును కాకను అడగకపోతే అది ఎప్పటికీ నీకు జరగనే జరగదు లార్డ్ యు హావ్ సెడ్ ప్రభు అను చెప్పా యువర్ నేమ్ ఇస్ జీసస్ యేసు నామములో యు విల్ సేవ్ నువ్వు రక్షించబడతావు దట్ ఇస్ ది మీనింగ్ ఆఫ్ యువర్ నేమ్ మరి యేసు అనే మాటకు అర్థము నా పాప నుండి నన్ను రక్షిస్తామని అర్థమించారు మీ పొడిగేమని ఇది గోప్రాభమే కేవలం చమించబడింది ఓళ్లీ కూడా టెన్ పర్సెంట్ సెల్వేషన్ పది పది శాతం రక్షణ ఆపింది కిర్మియ ఫుల్ సెలవేషన్ నాకు పది శాతం కాదు నూటికి నూరు శాతం రక్షణ విచ్ ఐ బి సేఫ్ బయో లైఫ్ పత్రిక ఐదు అధ్యాయం పది వచ్చిన ప్రకారం క్రీస్తు యేసు యొక్క జీమ్ ద్వారా మనం రక్షణ పడతాం మీ దిస్ గ్రేట్ ఇంత గొప్ప రక్షణ కనుక కనుక నేను ఆ

నో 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 ఇట్ వాంట్ హ్యాపెన్ టు మీ ఐ బిన్ డిఫీటెడ్ సో లాంగ్ కరెనూజేబుతు ఉంటావ లేలేదు జరగదు ఇన్నో సార్లు ఓడి పోయాను ఐ హావ్ ఎ బ్యాడ్ టెంపర్ నాకు ఊరికనే కోపం వచ్చేస్తది కోపం వచ్చేస్తుంది అండ్ మై ఫాదర్ ఆల్సో యూజ్డ్ టు గెట్ యాంగ్రీ ఇక మా తండ్రి కోడెక్టారు కోపం ఉండేది గ్రేట్ గ్రాండ్ ఫాదర్ ఆల్సో యూజ్డ్ టు గెట్ యాంగ్రీ మా నానకే కాదు మా తాత ముత్తాతల కోపం ఉంది ఇన్స్ ఇన్ మై ఫ్యామిలీ అందుకని ఏం చేయను మా వంశంలోనే ఉంది ద డెవిల్ ఇస్ సో పవర్ఫుల్ సాతాను చాలా శక్తిమంతుడు ఓ సో పవర్ఫుల్ చాలా శక్తిమంతుడు యు కంట్రోల్ మై గ్రాండ్ ఫాదర్ ఆ మా తండ్రిని కంట్రోల్ మై గ్రేట్ గ్రాండ్ ఫాదర్ మా తాతల్ని కంట్రోల్ మై ఫాదర్

ఈ ప్రభు క్రీసు అనేక సంవత్సరాలు ఇప్పుడు నాకు దేవుడు ఎంతో గొప్పవాడు యేసు ఎంతో గొప్పవాడు అండ్ ది డెవిల్ ఐ కాంట్ ఈవెన్ సీ త్రూ ఎ మైక్రోస్కోప్ సాతాను చిన్నవాడు ఎంత అయిపోయాడు అంటే చూసినా కనపడడం లేదు మేక్ జీసస్ బిగ్ ఇన్ యువర్ లైఫ్ నీ జీవితంలో యేసును గణపరచు గొప్పవాడగా ఎంచు అండ్ యు ఎక్స్‌పీరియన్స్ ది ప్రామిసెస్ ఆఫ్ గాడ్ దేవుని వాగ్దాన ఫలాలను అనుభవిస్తావు